ప్రతి అభిమాని తమ అభిమాన హీరో గురించి ఏదైనా విషయం తెలుసుకుందాం అని ఎదురుచూస్తూ ఉంటారు. కింగ్ నాగార్జున తమిళ హీరో karthi కాంబినేషన్లో వచ్చిన మల్టీ స్టారర్ సినిమా oopiri. ఈ సినిమా ఎంతటి ఘన విజయాన్ని సాధించిందో మనకు తెలిసిన విషయమే. ఈ సినిమా క్లాస్, మాస్ ఆడియన్స్ అందరినీ ఆకట్టుకుంది. ఈ సినిమాలో నాగార్జున మరియు karthi పోటీ పడి మరీ నటించారు. నాగార్జున వీల్ చైర్కి పరిమితం అయిన కోటీశ్వరుని పాత్రలో, karthi దొంగతనాలు చేసి డబ్బును తొందరగా సంపాదించాలనుకునే దొంగ పాత్రలో నటించారు. ఈ సినిమాలో మొదట karthi స్థానంలో ఎన్టీఆర్ నటిస్తే బాగుంటుందని ఈ సినిమా దర్శకుడు వంశీ పైడిపల్లి భావించాడు. దాంతో యంగ్ టైగర్ని కలిసి కథను కూడా వినిపించాడు. కథ కూడా ఎన్టీఆర్కి నచ్చింది. ఇంకా షూటింగ్ స్టార్ట్ చేసేద్దాం అనే సమయంలో ఈ ప్రాజెక్ట్ నుంచి ఎన్టీఆర్ తప్పుకున్నాడు. మరి దీనికి కారణం ఏమిటా అని ఆరా తీస్తే ఒక ఆసక్తికరమైన విషయం వెలుగులోకి వచ్చింది. ఈ సినిమాలో నాగార్జున కాళ్లకు karthi సాక్సు వేసే సీన్ ఉంది. ఆ సన్నివేశాన్ని ఎన్టీఆర్ చేస్తే కనుక ఎన్టీఆర్ అభిమానులు హర్ట్ అవుతారనే ఉద్దేశంతో ఎన్టీఆర్ సైలెంట్గా ఈ ప్రాజెక్ట్ నుండి తప్పుకున్నాడని సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.